కార్మికుల ఐక్యత. 2024-25 వాస్తవ లాభాలు ప్రకటించాలి, 30% వాటా చెల్లించాలి, వారు చేయాలి. సొంతింటి పథకాన్ని సింగరేణి కార్మికులకు అమలు చేయాలి, అమలు చేయాలి. కార్మికుల ఐక్యత. మారుపేర్ల సమస్యను వెంటనే, మారుపేర్ల సమస్యను పరిష్కరించాలి. విజిలెన్స్ కేసులను వెంటనే రద్దు చేయాలి. ఉద్యోగాలు ఇవ్వాలి, ఇవ్వాలి. మారుపేర్లతోటి పెండింగ్ వాళ్ళ వాటా చెల్లించాలి, చెల్లించాలి. కార్మికుల ఐక్యత. జిందాబాద్. సింగరేణి వాస్తవ లాభాలు ప్రకటించాలి, వాటా చెల్లించాలి. రాష్ట్ర ప్రభుత్వం చెల్లించవలసిన మొండి బకాయిలు 42 వేల కోట్లు వెంటనే చెల్లించాలి, చెల్లించాలి. రాష్ట్ర ప్రభుత్వం బకాయి పడ్డ 42 వేల కోట్లు వెంటనే చెల్లించాలి, చెల్లించాలి. కార్మికుల ఐక్యత. కొత్త క్వార్టర్లు వద్దు, సొంతిల్లే ముద్దు. స్థలం కేటాయించాలి, కేటాయించాలి. వాస్తవ లాభాలు ప్రకటించాలి, వాటా 30% చెల్లించాలి. కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. క్వార్టర్ల రిపేర్. కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఈరోజు సింగరేణి అన్ని జీఎం ఆఫీసుల ముందు సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్గా ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఆర్జీ వన్ జీఎం ఆఫీస్ ముందు కూడా ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా మెడికల్ బోర్డు సమస్య, అలాగే లాభాలకు సంబంధించిన అంశం ఇప్పటి వరకు కూడా ఇంత వాస్తవ లాభాలు వచ్చినాయని పెంచకుండా దాచిపెట్టడం, లాభాల్లో వాటా చెల్లించకుండా ఆపివేయడానికే ప్రయత్నం జరుగుతూ ఉందని చెప్పి మాకు తెలుస్తూ ఉంది. ఇప్పటికే చాలా లేట్ అయింది. గత స్కూలు ఫీజులు అప్పటి నుంచి అన్ని కార్మిక సంఘాలు కూడా మొత్తుకున్నప్పటికీ ఇప్పటికీ మేనేజ్మెంట్ ఇప్పటి వరకు కూడా ఎలాంటి ప్రయత్నం చేయకుండా, రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడకుండా ఉన్న పరిస్థితి ఉంది. అందుకనే సింగరేణిలోని అనేక సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. అలాగే సొంతిల్లుకి సంబంధించిన అంశం మీద అనేక పోరాటాలు నిర్వహిస్తున్నప్పటికీ ఇప్పటికి కూడా దానికి కమిటీ వేసామని చెప్తా ఉన్నారు. ఇప్పటికి కూడా కమిటీ అయిన పరిస్థితి ఉంది. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం బకాయిపడ్డ 42 వేల కోట్ల రూపాయలు తక్షణమే సింగరేణి సంస్థకు ఇవ్వాలని చెప్పి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే క్వార్టర్ల రిపేర్లకు సంబంధించిన అంశం మీద అనేక విషయాలలో లోటుపాట్లు ఉన్నాయి. దాని మీద స్పెషల్గా విజిలెన్స్ ఎంక్వైరీ వేసి క్వార్టర్ల సమస్యను కూడా పరిష్కరించాలి. కార్మికుల సంతకాలు లేకుండానే ఈరోజు క్వార్టర్ల రిపేర్లు అయితే బిల్లులు వస్తున్న పరిస్థితి ఉంది. ఇంతే కాకుండా అనేక విషయాల మీద ఈరోజు సింగరేణి కార్మికులు సఫర్ అవుతున్న పరిస్థితి ఉంది. అలాగే క్లర్క్లకు సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చి సంవత్సరం అయింది. ఇప్పటికి కూడా క్లర్క్లకు ఇప్పటి వరకు ఎగ్జామ్ నిర్వహించిన పరిస్థితి ఉంది. అందుకనే సింగరేణి కార్మికుల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని చెప్పి మేము సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్గా దాదాపు 20, 26 డిమాండ్లతో ఈరోజు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ సమస్యను తక్షణమే పరిష్కరించాలని చెప్పి సింగరేణి యజమానికి డిమాండ్ చేస్తా ఉన్నాం.